నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్, ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్, శ్రీ విద్య ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
నక్షత్రాల గురించి చెప్తూ ఉన్నారు, ఆరుద్ర గురించి ఆల్రెడీ చాలా వివరంగా తెలియజేస్తున్నారు. ఇక punarvasu నక్షత్రం, ఈ నక్షత్రంతో డెఫినెట్ గా అందరూ కనెక్టెడ్ గా ఉంటారేమో, ఎందుకంటే శ్రీరామచంద్రమూర్తి నక్షత్రం కాబట్టి.
అవును,
ఆ మొన్ననే స్వామి విగ్రహ ప్రతి ప్రాణ ప్రతిష్ఠ కూడా జరిగింది. చాలా చాలా సంతోషం.
చాలా
ఎన్నో ఏళ్ల నాటి కళ ఎట్టకేలకు సాకారం అయినటువంటి పరిస్థితి.
సాకారమైంది.
punarvasu మనకు ఆ యోగం వచ్చింది, మనం కనులారా వీక్షించేటటువంటి యోగం మనకు వచ్చింది.
మనకు ఆ యోగం వచ్చింది వీక్షించడానికి.
చాలా చాలా సంతోషం. ఇక punarvasu నక్షత్రం చాలా అంటే గురు నక్షత్రం కాబట్టి డెఫినెట్ గా ఎందుకో ఒక నాకైతే చాలా ఇష్టమైనటువంటి నక్షత్రం. ఏదో ఆ పేరులో ఏదో వైబ్రేషన్ ఉంటుంది అని అనిపిస్తుంది పునర్వసుకి. అసలు పునర్వసు నక్షత్ర జాతకులు ఎలా ఉంటారు, వీళ్ళు జీవిత పర్యంతం ఏ పరిహారాలు చేసుకోవాలి ఫర్ the peaceful life అనేది తెలుసుకోవాలనుకుంటున్నానండి.
తప్పకుండా అమ్మ. punarvasu నక్షత్రం చాలా మంచి నక్షత్రం. ఎందుకంటే ఈ నక్షత్రంలో మిథున రాశిలో మూడు పాదాలు, ఒక నాలుగో పాదం కర్కాటకంలో ఉంటుంది.
కరెక్ట్.
సో దానివల్ల ఏంటంటే కర్కాటకంలో ఉన్న నాలుగో పాదానికి చాలా పవర్ఫుల్ ఎక్కువ ఉంటాయి, పవర్స్ ఎక్కువ ఉంటాయి.
అవునా?
మిథునంలో ఉన్న వాళ్ళకి పాపం మీడియల్గా కొంచెం మధ్యస్థంగా ఉంటాయి. సో వీళ్ళ పర్సనాలిటీస్ ఆకారం అంత హైట్ పర్సనాలిటీ, మిథునం అంటే చిన్న బాహువులు అని చెప్తాం కదా, మిథున రాశి అంటేనే బాహువులు అంటే అంటారు. అంతే ఖచ్చితంగా హైట్ పర్సనాలిటీస్ బాగుంటుంది, చాలా తెలివైన వాళ్ళు. కానీ ఆ తెలివిని వీళ్ళు వాడుకోలేరు. అది వీళ్ళ punarvasu నక్షత్రంలో ఉండే వాళ్ళకి ప్రాబ్లం. సో అన్ని విధ అన్ని అందుబాటులో ఉంటాయి వీళ్ళకి, ఏది కావాలన్నా అందుబాటులో ఉంటుంది అనమాట. కొంతమందికి పూజలు, పుణ్యాలు, వ్రతాలు, నోములు ఇంట్లో ఉంటారు. సో వాళ్ళ ఇంట్లో అన్ని నేర్పిస్తారు, అన్ని నేర్చుకుంటారు. కొంతమంది ఇంట్లో అసలు ఎడ్యుకేషన్ తప్ప ఇంకేమీ ఉండదు, ఓన్లీ ఎడ్యుకేషన్. ఏం చేయాలన్నా చదువు, చదువుకుంటేనే అన్ని అంటే చదువుతారు, బ్రహ్మాండంగా చదివేస్తారు. కొంతమంది మహా మూర్ఖులు ఉంటారు ఇంట్లో, ఆ ఇంట్లో వీళ్ళు ఉంటారు, punarvasu వాళ్ళు ఉన్నారు అనుకో, వీళ్ళు మూర్ఖంగా తయారవుతారు. సో ఈ డిఫరెంట్ ఎక్కడుంటే అక్కడ వీళ్ళు ఉంటారు. కాకపోతే వీళ్ళకి ఏంటంటే అదృష్టం, ఆ గురు నక్షత్రం ఒకటి అవడం, punarvasu నక్షత్రం అనే అదృష్టం ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళ మాటలకి, వాళ్ళు చేసే పనులకి ఆకర్షణ అవుతూనే ఉంటాం.
అబ్బో,
వాళ్ళు ఎలా ఉన్నా సరే, అంటే కొంతమంది పూజ చేస్తుంటే నమస్కారం చేయాలనిపిస్తుంది, వీళ్ళు పూజ చేయకపోయిన వాళ్ళకి నమస్కారం చేయాలనిపిస్తుంది.
అవును.
ఎందుకంటే కొంతమంది చేయరు, అస్సలు చేయరు.
పూజ చేస్తారా చేయరా? ఇంతకి చేయరా?
మిథున రాశిలో పుట్టిన వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ అయితే పూజలే చేయరు, ఓ ఫిఫ్టీ పర్సెంట్ చేస్తారు.
ఓకే, ఊరికే
అది కొంచెం చాలా తక్కువ. అంటే మరీ దేవతా ఉపాసనలా చేయడం అనేది జరగదు, చాలా తక్కువ, రేర్ కాంబినేషన్ అనమాట. అంటే చేస్తున్నారు అంటే వాళ్ళు నిజంగా భగవంతుడి అనుగ్రహం వాళ్ళకి బాగా ఉంది అని అర్థం.
సుకృతం.
మేము బాగా పూజ చేసి పూజ చేయకుండా బయటకు వెళ్ళండి అంటే వాళ్ళు నిజంగా దేవుడి అనుగ్రహం వీళ్ళకి జాతకంలో గురువు అనుగ్రహం బాగా ఎక్కువగా ఉన్నట్టు.
రైట్
ఎప్పుడైనా గురువు అనుగ్రహం, శుక్రుడు కుజుడు అనుగ్రహాలు ఉంటే నిజంగా పూజలు చేస్తారు. అది ఏ నక్షత్రం అని కాదు.
రైట్
సో ఈ రా వాళ్ళ జాతకంలో గురువు గురుబలం ఎక్కువ ఉండాలి, కుజుడు ఒక అనుగ్రహం ఉండాలి. గురువు కుజుడు ఇద్దరు కలిసి చూస్తున్నా, వీక్షణ ఉన్నా, కలిసి ఉన్నా విపరీత పట్టుదలతో పూజ చేస్తారు.
ఓ <laughs>
అది అంటే పూజ అంటే పద్ధతి అంటే ఇలా ఇది ఈ విధంగా చేయాలంటే అలాగే చేస్తారు.
రైట్
సో ఆ విధమైన యోగం అనేది జాతకంలో ఉంటుంది.
రైట్
సో అలా నక్షత్రాల్లో ఉంటే ఒకవేళ punarvasu nakshatra వచ్చి అలా వస్తే ఖచ్చితంగా వాళ్ళు మహా పూజ చేస్తారు. కాబట్టి నైంటీ పర్సెంట్ మిథున రాశిలో ఉన్న వాళ్ళది చేయరు చెయ్యరు. ఇది hundred and one percent నేను చూసిన జాతకాల్లో ఉన్న నెంబర్స్ అన్నమాట.
right రైట్
సో పూజలు తక్కువ వీళ్ళు, కానీ వీళ్ళ ఆలోచన చాలా బాగుంటుంది. ఏ విషయమైనా చాలా తొందరగా గ్రహిస్తారు. ఏ విషయాన్నైనా ఓకే ఇది ఇది ఇంతే కదా, దీన్ని ఇలా చేయడం పెద్ద పెద్ద కష్టమేం కాదు, మేము ప్లాన్ చేసి చేస్తాం, ఎలాగైనా ఇబ్బంది ఏం లేదు చేస్తాం అని చెప్పేసి అని ఉంటారు. సో అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరు కూడా చాలా మంచి ఆలోచన విధానం బాగుంటుంది. సో అమ్మాయిల కంటే అబ్బాయిలే కొంచెం ఎక్కువగా ఆలోచిస్తారు ఈ punarvasu నక్షత్రంలో. సో వాళ్ళు పూజ పునస్కారం చేయకపోయినా వాళ్ళకు ఒక మైండ్లో ఒక ఆలోచన నడుస్తుంది. సో ఎవరెవరికి ఎవరెవరు రెస్పెక్ట్ ఇవ్వాలి, ఎప్పుడు రెస్పెక్ట్ ఇవ్వాలి, ఎప్పుడు చూసుకోవాలి వాళ్ళని అని చెప్పేసి. చూడడానికి చాలా జోయల్గా ఆడుతూ అసలు వీడు పట్టించుకుంటారు రేపు పెద్దయ్యాక మనని అని అనుకుంటారు చిన్నప్పుడు వాళ్ళు మాట్లాడే మాటలకి. పెద్దయ్యాక వాళ్ళ పేరెంట్స్కి ఏం కావాలో వైఫ్ చెప్తారు. అమ్మా నాన్న వచ్చేంతసేపు అమ్మా నాన్నకి నచ్చకపోయినా నువ్వు వాళ్ళని ఏం అనకూడదు, వాళ్ళకి కావాల్సినన్ని చేసి పెట్టేసి, వాళ్ళు ఉండేది మహా మన దగ్గర పది రోజులు పదిహేను రోజులు, ఆ పది పదిహేను రోజుల కోసం నువ్వు బాధ పెట్టుకోవాలని అని చెప్తారు. సో అమ్మా నాన్నకి వైఫ్ గురించి చెప్తారు వెళ్ళి, అమ్మ మీరు ఉండే పదిహేను రోజుల్లో ఆ అమ్మాయి ఏం చేసిన అలా చేసిన అనుకోకండి, మీరు ఉండడం నా దగ్గర ఉండడం ఇంపార్టెంట్, నా కోసం మీరు రావాలి, నా కోసం మీరు ఉండాలి.
అలా బ్యాలెన్స్ చేస్తారు.
సో బ్యాలెన్స్ చేస్తారు. సో చక్కగా చెప్తారు. సో వాళ్ళు చెప్పే విధానం వింటే నిజంగా వీళ్ళు బ్యాలెన్స్ అవుతారు, వాళ్ళు కూడా విని ఓకే అని చెప్తారు. సో
రామలక్ష్మ రామ లక్షణాలు కొద్దిగా కనపడుతున్నాయేమో.
ఖచ్చితంగా అన్ని విషయాల్లోనే కొంచెం బ్యాలెన్స్గానే ఉంటారమ్మా.
<laughs> బ్యాలెన్స్ గా.
కానీ చూసే చూసేటప్పుడు మాత్రం హనుమంతులా కనిపిస్తుంటారు వాళ్ళు. అంటే ఏ విషయమైనా పట్టించుకోరేమో, అలా వెళ్ళిపోతుంటారేమో అని సరే. హనుమంతుడు ఒకే ఒక రామ నామం తప్ప ఇంకా ఆయన ఏం చేసేవాళ్ళు కాదంట.
అవును అవును.
ఫస్ట్లో అన్ని అవి ఇవి చిన్నప్పుడు ఆయన అంతా అవి ఇవి లాగు తినడము, పరిగెట్టడం, ఎగరడము చేయడం అని చేస్తుంటే ఒక ఋషి దగ్గర తీసుకెళ్ళి అమ్మ అమ్మగారు వాళ్ళ అమ్మగారు హనుమంతుడు అమ్మగారు అంజనాదేవి గారు తీసుకెళ్ళి ఏం చేద్దాం స్వామి అంటే, ఏం లేదు ఆయన ఒక నామం చేస్తుంటారు, అదే దారిలో పెడుతుంది ఆయన్ని అని చెప్పేసి.
అంజనాదేవి.
సో ఆయన పడుకున్నప్పుడు నిద్రపోయినప్పుడు అదే నామం చేస్తూ ఉండేవారు. ఆ దాంతో ఆయన ఆటోమేటిక్గా అలా అయిపోయిన తర్వాత వీళ్ళకి చూడడానికి అలా అనిపించిన వాళ్ళకి ఉన్న మైండ్లో ఉన్న గోల్ మాత్రం ఎప్పుడు మిస్ అవ్వరు.
Right
కానీ చూడడానికి అసలు అస్సలు ఎలా ఉంటారంటే వీళ్ళు అసలు వీళ్ళు కమిట్మెంట్ ఉంటుందా వీళ్ళకి, వీళ్ళకి ఒక బాధ్యత ఉంటుందా, అసలు వీళ్ళు చూసుకుంటారా మనని అనే ఫీలింగ్ చాలా ఉంటుంది.
రైట్
దానివల్ల డిస్టర్బెన్సెస్ కూడా చాలా వరకు.
రైట్
సో వైఫ్ అర్థం చేసుకోకపోవచ్చు, హస్బెండ్ అర్థం చేసుకోకపోవచ్చు వైఫ్ని, ఇలాంటి డిఫరెన్సెస్ ఉంటాయి. కానీ వీళ్ళు చాలా బాధ్యతగా ఉంటారు.
రైట్ రైట్ ఏ ఫీల్డ్స్ వీళ్ళకి బాగా సూట్ అవుతాయని అనుకోవచ్చు?
మెయిన్ బాగా ఉద్యోగస్తులు ఉన్నారు, బాగా చదువుతున్నారు వీళ్ళు, ఎడ్యుకేషన్ బాగుంటుంది. సో ఎక్కువ ఇంకోటి ఏంటంటే గవర్నమెంట్ జాబ్స్ ఎక్కువ వస్తాయి వీళ్ళకి.
ఓకే.
సో ఎందుకంటే మిథునంలో ఉంటారు. సో మిథునం ఎక్స్పెక్ట్ చేసేది చతుర్థం, మళ్ళీ కన్యా, తర్వాత మళ్ళీ తుల, ఇవన్నీ కూడా ఏంటంటే అక్కడ కానీ శని భగవాన్ కానీ ఉచ్చపొందే స్థానాలు ఉన్నారనుకోండి గవర్నమెంట్ జాబ్ గ్యారంటీ వచ్చేస్తుంది.
చాలా ఈజీగా వచ్చేస్తుంది.
Okay okay
సో వాళ్ళు గవర్నమెంట్ జాబ్స్లో ఎక్కువ నైంటీ పర్సెంట్ గవర్నమెంట్ జాబ్స్లో ఉంటారు, కంఫర్టబుల్ జాబ్స్.
right
అంటే డబ్బుకు లోటు లేని నక్షత్రం ఇది. ఈ నక్షత్రం అంటే అంటే వాళ్ళకి డబ్బుకు లోటు ఉండదు. సో చదువు ప్లస్ జాబ్ రెండు సెట్ అవుతాయి. మాకు ఏమి సెట్ అవ్వలేదంటే అది కొంచెం జాతకంలో ఉన్న దోషము, తర్వాత వాళ్ళ పేర్లు ఉన్న నెంబరు.
రైట్,
అదర్వైజ్ ఈ నక్షత్రం వాళ్ళకి comfortable life, very comfortable life.
comfortable life ఉంటుంది, అయినప్పటికీ మేము అచీవ్ చేయాల్సినవి చేయలేకపోతున్నామనే రిగ్రెట్ ఎవరికైనా ఉన్నా, లేకపోతే పీస్ఫుల్ గా లేదు లైఫ్ అనుకునే వాళ్ళు ఎట్లాంటి ఆరాధన చేసుకోవాల్సి ఉంటుంది?
వీళ్ళు మెయిన్ రెస్పెక్ట్ గురువుల్ని, పెద్దవాళ్ళని. అంటే మనసులో ఉంది, బయటికి కనిపించట్లేదు. సో బయటికి కనిపించకపోవడం వల్ల ఏమవుతుందంటే చాలా మంది ఏంటంటే ఇప్పుడు లేదని లే లేదనుకుంటా.
లేదేమో అనుకుంటారు కదా, ఎక్స్ప్రెస్ చేయాలి కదా ఏదైనా
ఇప్పుడు ఒక స్వామీజీ వచ్చారు, అందరు చెప్తారు ఏమన్నా నాకు స్వామీజీ వచ్చారంటే నేను తల్లిదండ్రులు గౌరవిస్తాను, వీళ్ళని గౌరవించేది ఏముందని చెప్పి అలా వెళ్ళిపోతే అక్కడ స్వామీజీ వచ్చిన భక్తులు అందరూ ఏ మనిషి అయ్యేవాడు అని అనుకుంటారు చూడు, అలాంటి కర్స్ వీళ్ళు తగులుతుంది, సో వీళ్ళు తగులుతుంది.
కాజ్ ఉంటుంది. రైట్.
సో అందుకని ఎవరినైనా ఏమనుకున్నా నమస్కారం చేసి ఓకేనండి ట్రై చేస్తాం లేదా చేస్తాం అంటే కొంచెం వరకు మన మనసులో లేకపోయినా బయటికి మాత్రం ఎక్స్ప్రెస్ చేయాలి కొన్ని విషయాలు.
యా, అడగంది అమ్మాయినా పెడదు కదా, <laughs> రైట్,
పెట్టదు కదా. సో ఖచ్చితంగా మనం ఎక్స్ప్రెస్ చేయాలి. భగవంతుని కొంతమంది నమ్మరు ఈ ఈ నక్షత్రం వాళ్ళు, తల్లిదండ్రుల్ని తర్వాత వాళ్ళ గురువుల్ని నమ్ముతుంటారు, కానీ భగవంతుని కూడా నమ్మాలి ఈ విషయంలో.
మంచిదే.
ఎందుకంటే భగవంతుని నమస్కారం చేయకుండా వాళ్ళందరూ ఎక్కడ వచ్చారు, ఆయన అనుగ్రహంతో వీళ్ళందరూ వచ్చారు.
ఎగ్జాక్ట్లీ.
సో వీళ్ళ అనుగ్రహం కావాలంటే ఆయన అనుగ్రహం ఉండాలి, ఆయన అనుగ్రహం ఉంటే వీళ్ళు చల్లగా ఉంటారు, వీళ్ళు హ్యాపీగా చూసుకోగలుగుతారు. సో అందుకని వీళ్ళు అది రెస్పెక్ట్ చాలా తక్కువ ఉంటుంది వీళ్ళకి, ఆ రెస్పెక్ట్ వీళ్ళు ఇవ్వాలి,
గురువు అనుగ్రహాన్ని నిత్యం పొందుతూ ఉండాలి.
పొందుతూ ఉండాలి. ప్రతి ఒక్కరు చిన్నప్పుడు చదివిన పాఠశాలలో విద్యార్థుల నుంచి దగ్గర నుంచి విద్యార్థి దశ నుంచి ఉద్యోగం చేసే ఉద్యోగంలో ఆఫర్స్ ఇప్పించి ప్రమోషన్ హెల్ప్ చేసిన వాళ్ళకు రెస్పెక్ట్ ఇవ్వాలి. అంటే వీళ్ళు ఎవరిని మర్చిపోకుండా వాళ్ళ మీద విశ్వాసం చూపించాలి వీళ్ళు, అప్పుడు వీళ్ళకి బాగుంటుంది.
డెఫినెట్
సో ఖచ్చితంగా ఉండాలి, లేకపోతే ఏంటంటే డెఫినెట్గా ఆ కర్స్ వీళ్ళు తగులుతుంది ఖచ్చితంగా.
గ్రాటిట్యూడ్ తో ఉండాలి ఎప్పుడు. రైట్.
సో కర్కాటకంలో ఉండే వాళ్ళకి ఈ ప్రాబ్లం ఉండదు.
పవర్ఫుల్ అన్నారు ఎలా?
కర్కాటకంలో ఉండే వాళ్ళకి ఈ ప్రాబ్లం ఉండదు. కర్కాటక రాశిలో ఉండే వాళ్ళు ఖచ్చితంగా ఒక బ్యాలెన్స్ తోటే ఉంటారు వాళ్ళు, ఎవ్రీథింగ్ బ్యాలెన్స్ వాళ్ళకి. ఎందుకంటే చంద్రుడు రాశి అది. సో అందుకని వాళ్ళ మనసు ఎప్పుడు ప్లెజెంట్గా ఆలోచన విధానం బాగుంటుంది వాళ్ళకి. ఖచ్చితంగా నేను ఇది చేయాలి, ఇది చేయాలి క్లియర్గా క్లారిటీ చెప్తారు, ఓపెన్గా చెప్తారు. సో కర్కాటకంలో ఉన్న ఆడపిల్లలకి కొంచెం హస్బెండ్స్కి ఇబ్బంది, ఆడపిల్లలతోటి వాళ్ళ హస్బెండ్స్కి ఇబ్బంది, కానీ వీళ్ళే హ్యాపీ, సో ప్రాబ్లం ఏం లేదు.
<laughs> రైట్.
కానీ అమ్మాయిలు ఏంటంటే కొంచెం మొండితనంగా ఉంటారు కర్కాటకంలో ఉన్న వాళ్ళు. అంటే మేము ఇది చేస్తాం పూజ అంటే ఆ పూజ ఖచ్చితంగా ఆ విధంగా అలాగే రావాలంటారు. వేరే వాళ్ళు ఎవరైనా ముత్తైదు వెళ్ళాం అనుకోండి, వాళ్ళు వాళ్ళు పూజ చేసినప్పుడు లలిత సహస్రనామం పారాయణ అనుకోండి, ఓ కాశీ పోసి కట్టుకోవాలన్నారు అనుకోండి, కట్టించేస్తారు నిలబెట్టి, ఖచ్చితంగా కట్టుకుని రావాల్సిందే, లేదా మీకు మీకు అమ్మవారి అనుగ్రహం రాదు అని చెప్పేస్తారు, మొహం మీద చెప్తారు.
రైట్. <laughs> అది నాలుగో పాదం వాళ్ళు మాత్రమే,
సో నాలుగో పాదం వాళ్ళు మాత్రమే లేడీస్, అదే ఆడపిల్లలు మాత్రమే.
ఆడపిల్లలు మాత్రమే. రైట్, అలా.
మగపిల్లలు మళ్ళీ అలా ఉండరు, మళ్ళీ మగపిల్లలు కంఫర్టబుల్ గానే ఉంటారు వాళ్ళు, వాళ్ళ ఇష్టం.
ఆ ఎవరికి అనుకూలంగా ఉంటే వాళ్ళు చేస్తారు. కానీ అమ్మాయిలు మాత్రం అమ్మో పాపం తగులుతుందేమో, నేను అలాగే చేయను పూజ, నాకు పాపం తగిలితే అని చెప్పి మళ్ళీ రివర్స్ అంటే కొంచెం భయం ఉంటుంది. అలాగే ఆ భయాన్ని తెలియకుండా తెలియని మొండితనం కూడా ఉంటుంది.
రైట్,
సి ఈ భయము మొండితనం రెండు కలిపి భర్తలకి కొంచెం అది ఇబ్బందిగా అనిపిస్తుంది.
ఇబ్బంది. రైట్
ఈ చేదస్తం ఏంటి మనిషి ఎప్పుడు చూసినా చేదస్తం పడుతుంది అని చెప్పేసి అని.
రైట్.
ఇది కర్కాటక రాశిలో ఉన్న వాళ్ళకి మాత్రమే, మిగతా అందరికి బాగానే ఉంటారు.
అసలు punarvasu నక్షత్రం వాళ్ళు ఏ అక్షరాలతో మొదలైన వాళ్ళు punarvasu నక్షత్రం కింద కన్సిడర్ చేయాలండి?
వీళ్ళు కా, కి, హ, హి ఈ అక్షరాలు, అంటే కే తోలి హెచ్ తోటి లెటర్స్ ఉన్న వాళ్ళందరూ ఈ ఈ అక్షరాల కింద punarvasu కింద వస్తారు.
కా, కి, కా అండ్ హ రెండు. punarvasu. రైట్,
సో ఖచ్చితంగా వీళ్ళు కొంచెం అందానికి ప్రాధాన్యత ప్రాధాన్యత ఎక్కువ ఇస్తారు. సో వాళ్ళు కనిపించడానికి అంటే నీట్గా ఉండాలి, డిగ్నిటీగా ఉండాలి అని చెప్పేసి, అంటే పిచ్చి పిచ్చి డ్రెస్సులు కానీ పిచ్చి పిచ్చి బట్టలు కానీ వేసుకోరు.
వేసుకో.
ఆ బట్టలు వేసుకుంటే దాంట్లో హుందాతనం కనిపించాలని చెప్పేసి ఈ కర్కాటక రాశిలో ఉన్న లేడీస్ బాగా ఎక్కువగా ఉంటారు.
బ్యూటిఫుల్.
సో బ్యూటిఫుల్గా కనిపించాలి మనం అని అంటే వాళ్ళు నిండుగా కనిపించాలనుకుంటారు.
రైట్
సో బ్యూటిఫుల్ అంటే మీన్స్ ఇంక వేరే డ్రెస్సెస్ కూడా ఉంటాయి కదా, అలా కాకుండా వీళ్ళు నిండుగా కనిపించారు ఎప్పుడు చూసినా.
right
ఒక అమ్మాయి అయినా సరే డ్రెస్ నిండుగా చుడిదార్ వేసుకొని, చున్నీ వేసుకొని, చక్కగా జడ వేసుకొని, పువ్వులు పెట్టుకొని ఇలా వెళ్తుంది, శారీ కట్టుకొని, ఇలాంటి పద్ధతులు ఎక్కువ ఉంటాయి.
రైట్
లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది జాతకంలో ఉండే దోషం తప్ప otherwise ఎవ్వరు ఉండరు.
right
నైంటీ పర్సెంట్ ఇలాగ ఉంటారు.
రైట్ బ్యూటిఫుల్ అండి, చాలా చక్కగా అనాలిసిస్ చేసి చెప్పారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో పుష్యమి నక్షత్రం గురించి మాట్లాడుకుందాం. Thank you so much అండి. నమస్తే.
శ్రీమాత్రే నమః.